హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ని తడిపి ఆరబెట్టేసి ఐరన్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ని ఒక ఫోల్డ్ చేసి ఇలా పెట్టేయండి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకి ఎదురుగా ఉంటే చూసుకోవాలి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే స్కేల్ ఇలా పెట్టేసి లైన్ డ్రా చేసుకుని క్రాస్ని కట్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా పెట్టేయండి. ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి ఈ డాట్ చివరి వరకు ఇలా పట్టుకొని ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ మీద పెట్టేసి బ్లౌజ్ పొడవును మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా ఇక్కడ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతని ఇటువైపు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని నడుం దగ్గర రెండు సైడ్ జాయింట్ కుట్లని ఒకే దగ్గరికి వచ్చేలా కలిపి పట్టుకుని ఇలా పెట్టేసి సైడ్ జాయింట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ మధ్యలో డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్ కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 1.5 ఇంచ్ అయినా 2 ఇంచులైనా మార్క్ చేసుకోవచ్చు. బ్లౌజ్ని ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ మీద అలాగే పెట్టేసి ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావు ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి 8.25 ఇంచీలు. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేయండి. నెక్కి స్ట్రైట్గా అటువైపు సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టుని ఇటువైపు సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టుని ఒకే దగ్గరికి వచ్చేలా ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టేసి మార్క్ చేసుకోండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచీలు. ఈ 8.5 ఇంచీలని 4తో మల్టిపుల్ చేస్తే ఈ బ్లౌజ్ మొత్తం చెస్ట్ లూజ్ వచ్చేసి 34 ఇంచీలు. ఈ బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ కాజా పట్టి ఉంది కదా, ఈ కాజా పట్టీని వదిలేసి ఉక్స్ పట్టి వరకు కొలుసుకోండి. నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచీలు. ఒకసారి చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. హ్యాండ్ని ఉల్టా తిప్పేసి బ్యాక్ పార్ట్ పై వైపు ఉండేట్టు చూసుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 7.25 ఇంచీలు. బ్లౌజ్ సైడ్ జాయింట్ వైపు ఇలా పట్టుకుని ఇక్కడ హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. చంక రౌండ్ వచ్చేసి 8 ఇంచీల కంటే తక్కువ ఉంటే నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ 9 ఇంచీల కంటే తక్కువ ఉంది కాబట్టి నెక్ వెడల్పు 2.25 ఇంచీలు మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించి మార్క్ చేసుకుని ఆది బ్లౌజ్లో షోల్డర్ని పావించి మార్కింగ్ దగ్గర ఇలా పెట్టేసి మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 5 ఇంచుల దగ్గరికి కరెక్ట్గా సరిపోయింది. నెక్ షోల్డర్ ఎంత వచ్చిందో కొలుసుకుని ఇదే కొలతని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి.
ఈ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకుని చంక రౌండ్ 8 ఇంచుల కంటే తక్కువ ఉంటే 1.25 ఇంచులు మార్క్ చేసుకోండి. 8 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే 1.5 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ మార్కింగ్ మీదనే చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఖర్చు కోసం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ మార్కింగ్ చుట్టూ టేప్ని ఇలా పెట్టేసి కొలుసుకోండి. చంక రౌండ్ వచ్చేసి 7 ఇంచులే వచ్చిందండి. ఇక్కడ 7.25 ఇంచులు రావాలి. చంక డౌన్ పావు ఇంచ్ కిందకు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ మీద లైన్ డ్రా చేసుకుని ఈ కార్నర్లో మళ్ళీ 1.25 ఇంచు మార్క్ చేసుకుని చంక రౌండ్ని డ్రా చేసుకోండి. ఇప్పుడు చంక రౌండ్ని మళ్ళీ కొలుసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ వచ్చేసి 7.25 ఇంచులు కరెక్ట్గా వచ్చిందండి. ఇలా చంక రౌండ్ ఎక్కువైనా తక్కువైనా చంక డౌన్ మార్కింగ్ని పైకైనా కిందికైనా జరుపుకొని చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ని నడుము లూజ్ మార్కింగ్ని కలిపి లైన్ డ్రా చేసుకోండి. ఖర్చు కోసం 2 ఇంచులు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేయాలి. నెక్ కోసం పైన ఎంత మార్క్ చేసామో దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకుని రౌండ్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో రెండు షోల్డర్ జాయింట్స్ని కలిపి పట్టుకొని ఖర్చు కోసం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి నెక్ రౌండ్ చుట్టూ పావించ్ ఖర్చు కోసం వదిలేసి ఇలా పెట్టేసి చెక్ చేసుకోండి. ఇక్కడ నెక్ రౌండ్ అయితే కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి.
చెస్ట్
లూజ్ మార్కింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టండి. ఇప్పుడు డాట్ మార్కింగ్ చేయాలి. నడుము లూజ్ 28 ఇంచీలు కదా, ఈ 28 ఇంచీల్లో నాలుగో భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోండి. డాట్ కోసం 1 ఇంచు మార్క్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకుని కొంచెం రఫ్ చేయండి. బ్యాక్ పార్ట్ పొడవును బట్టి డాట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. డాట్ పొడవు 3.5 ఇంచులు మార్క్ చేశానండి. డాట్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేశాం కదా, ఆ 1 ఇంచుని ఇటువైపు హాఫ్ ఇంచ్ అటువైపు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఈ డాట్ మార్కింగ్ దగ్గర నుండి హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల సైడ్ జాయింట్ వైపు ముడతలు లేకుండా ఖర్చు కిందికి దిగినట్టుగా లేకుండా ఉంటుంది. బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదా, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే మనకి రెండు హ్యాండ్స్ వస్తాయి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే స్కేల్ని ఇలా పెట్టేసి లైన్ డ్రా చేసుకుని క్రాస్ని కట్ చేసుకోండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. హ్యాండ్స్కి అయితే ఇలా డిజైన్ ఉంది. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో హ్యాండ్ని తీసుకుని ముడతలు లేకుండా ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ మీద ఇలా పెట్టేయండి. హ్యాండ్ పొడవు కోసం ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
అలాగే హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోండి. హ్యాండ్ని అలాగే పెట్టేసి ఈ చంకడౌన్ దగ్గర జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. అలాగే చంక్ లూజ్ మార్కింగ్ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఈ హ్యాండ్ జాయింట్ దగ్గర మార్కింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసేసి ఈ మార్కింగ్ మీద ఇలా డ్రా చేసుకోండి. ఇది అసలు మార్కింగ్ కదా, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలాగే డ్రా చేసుకోండి. ఖర్చు కోసం బ్యాక్ పార్ట్లో ఎంత మార్క్ చేసామో ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకోండి. ఇక్కడ కొంచెం క్లాత్ జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. హ్యాండ్ని ఇలా కట్ చేసుకోవాలంటే ఆది బ్లౌజ్లో హ్యాండ్కి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా ఉంది అన్నప్పుడు ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ మధ్యలో చంక్ లూజ్ దగ్గర టక్స్ పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్స్కి ఒకవైపు లోతు తీసుకోవాలి. హ్యాండ్స్ని ఓపెన్ చేసి ఇలా పెట్టేయండి. ఇక్కడ మధ్యలో నుండి 1 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచు మార్కింగ్ దగ్గర నుండి చంక్ లూజ్ మార్కింగ్ దగ్గరికి టేప్ని ఇలా పెట్టేసి ఈ టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ ఫోల్డింగ్ దగ్గర 3/4 ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక్ లూజ్ మార్కింగ్ దగ్గర నుండి 3/4 ఇంచు మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ నుండి 1 ఇంచు మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోండి. లోతు తీసుకున్న గుర్తు కోసం ఒక టక్స్ పెట్టాలి. హ్యాండ్స్ని కట్ చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ తీసుకుని ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు పెట్టేయండి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా క్రాస్గా పెట్టేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ చేయాలి. ఈ చంకడౌన్ మార్కింగ్ దగ్గర మార్కర్ వీల్తో ఇలా రఫ్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయాలి. మార్కర్ వీల్తో రఫ్ చేసిన దగ్గర లైన్స్ డ్రా చేసుకుని ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ మీదనే చంక లోతుని డ్రా చేసుకోండి. షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్తో లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ తీసుకుని ఉక్స్ పట్టి వైపు నెక్ని ఈ షోల్డర్ జాయింట్ని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేయండి. వీళ్ళు ఆది బ్లౌజ్లో కంటే ఫ్రంట్ నెక్ హాఫ్ ఇంచ్ కిందకు దించమన్నారండి. ఈ నెక్ అయితే ఇక్కడికి ఉంది కదా, ఈ మార్కింగ్ కంటే హాఫ్ ఇంచ్ కింద మార్క్ చేశాను. ఇక్కడ నెక్ మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం పావు ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఇక్కడ పైన నెక్ కోసం ఎంత మార్క్ చేసామో దానికి హాఫ్ ఇంచ్ కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకుని రౌండ్ నెక్ డ్రా చేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల నెక్ వి షేప్లో కాకుండా రౌండ్గా ఉంటుంది. నెక్ మార్కింగ్ దగ్గర నుండి పావించ్ కిందకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టీని తీసుకుని ఈ పావించ్ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టేసి ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మార్కింగ్ చేయండి. మధ్యలో డాట్ కోసం షేప్ బెల్ట్ ఖర్చు కోసం 1 ఇంచు మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి మెయిన్ డాట్ చివరి వరకు ఇలా పట్టుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా పెట్టేయండి. ఈ షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి మెయిన్ డాట్ కోసం 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి. ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ వెడల్పు ఫోల్డింగ్ మీద 1 ఇంచు ఉందండి. ఈ 2.5 ఇంచుల మార్కింగ్ దగ్గర నుండి 1 ఇంచుకి 1 ఇంచుకి లాగా 2 ఇంచులు మార్క్ చేశాను. ఇటువైపు కింది లైన్ దగ్గర నుండి 2.5 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు డాట్స్ని ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఈ మార్కింగ్స్ దగ్గర టక్స్ పెట్టండి. ఈ రెండు టక్స్లు ఒకే దగ్గరికి వచ్చేలా ఫోల్డ్ చేసుకొని ఇలా రఫ్ చేయండి. మెయిన్ డాట్ పొడవు 2.5 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. లేదా ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ని ఇలా పెట్టేసి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు డాట్ని ఎలా మార్క్ చేయాలో చూద్దాం. నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని టక్స్ పెట్టండి. ఈ డాట్ పొడవు ఎవరికైనా 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూడో డాట్ని మార్క్ చేసుకోవాలి. ఈ మూడో డాట్ని మెయిన్ డాట్కి స్ట్రైట్గా అయినా మార్క్ చేసుకోవచ్చు, పావు ఇంచ్ లోపలికైనా మార్క్ చేసుకోవచ్చు. ఈ రెండు డాట్ల మధ్య ఎంత గ్యాప్ ఉందో ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇప్పుడు షేప్ బెల్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. మిగిలిన పీస్ని ఇలా పెట్టేయండి. ఈ చివరి అంచులు సమానంగా లేకపోతే స్కేల్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఉక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ 2.5 ఇంచీలు ఉంది. ఖర్చు కోసం పావించ్ మార్క్ చేసుకుని ఈ పావించ్ మార్కింగ్ దగ్గర నుండి 2.5 ఇంచులు మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసి మార్క్ చేసుకోండి.
బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా సమానంగా పెట్టేసి సైడ్ జాయింట్ వైపు ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుండి బ్యాక్ పార్ట్ చివరి వరకు ఎంత ఉందో కొలుసుకోవాలి. ఈ కొలతని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి వైపు షేప్ బెల్ట్ ఎంత ఉందో దానికి హాఫ్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచ్ అయినా తగ్గించుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ మీద డ్రా చేసుకుని కట్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.